హాయ్ అండి, జుట్టు బాగా పెరగాలన్నా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలనుకున్న వారానికి ఒకసారి లంచ్లోకి ఈ కరివేపాకు రైస్ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం శనగపప్పు, మినపప్పు, ధనియాలు, ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కందిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ కారానికి సరిపడినంత ఎండుమిర్చి, కొంచెం చింతపండు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అదే ప్యాన్లోకి వన్ కప్పు కరివేపాకు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కరివేపాకు డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కారపొడిలోకి కరివేపాకు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకి కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై అయ్యేంత వరకు. ఇందులోకి ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి దంచుకొని వేసుకోండి కచ్చాపచ్చాగా. ఇందులోకి కరివేపాకు కొంచెం కలర్ కోసం పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కరివేపాకు కారపొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఉడికించుకున్న అన్నాన్ని ఒక కప్పు రైస్ను ఉడికించుకొని పొడి పొడిగా ఆ రైస్ ఇందులోకి వేసుకోండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా హెల్దీ కరివేపాకు రైస్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.